నమస్కారం. ఆంధ్రా వద్దు, విదేశాలే ముద్దు అంటున్నారు వైసిపి నేతలు. వైసిపి అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో విచ్చలవిడిగా అధికార దుర్వినియోగానికి, విచ్చలవిడితనానికి అలవాటు పడినటువంటి నాటి వైసిపి నేతలు నేడు కనుమరుగయ్యేటందుకు ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే విజయమాల్యాన్ని ఆదర్శంగా తీసుకున్నారో ఏమో తెలియదు కానీ వారందరూ కూడా విదేశాలు వెళ్ళి తలదాచుకోవడానికి నిరంతరంగా ప్రయత్నం చేస్తున్నట్టు స్పష్టంగా కనపడుతుంది. దాంట్లో భాగంగానే విజయవాడ యువనేతగా ఉన్నటువంటి దేవినేని అవినాష్ రాత్రి దుబాయ్కి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి సంబంధించిన అధికారులందరూ కూడా మంగళగిరి పోలీసులకి సమాచారం ఇవ్వటం, మంగళగిరి పోలీసులు మాత్రం దీనికి అనుమతి ఇవ్వకపోవటం, ఈ నేపథ్యంలో దేవినేని అవినాష్ దుబాయ్ పర్యటన వెనక్కి తిరిగి వెళ్ళిపోయిన పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పోలీసులు ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వారందరికీ సంబంధించినటువంటి lookout notice lookout notice ఎక్కడైతే విమానాశ్రయాలు ఉన్నాయో వాటందరి అధికారులు కూడా అందించిన పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చిక్కుల్లో పడ్డ పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఇప్పటికే కొంతమంది వైసీపీకి సంబంధించినటువంటి నేతలందరూ కూడా అదృశ్యం అయిపోయారు. వారందరూ కూడా ఎక్కడ ఉన్నారో కూడా తెలియని పరిస్థితి. విదేశాల్లో ఉన్నారని కొంతమంది, పక్క రాష్ట్రాల్లో ఉన్నారని కొంతమంది, ఇంకెక్కడున్నారో తెలియదంటూ కూడా కొన్ని రకాల సమాచారాలు కొంత ఆశ్చర్యం కలిగిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే కనుక మనం గమనించినట్టయితే కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి వల్లభనేని వంశీ ఆయన ఇప్పటికే అమెరికా పౌరసత్వం కావాలని చెప్పి అక్కడ లేఖలు సంధించారు. అదేవిధంగా అక్కడ అధికారులను కూడా వారు ప్రయ కోరారు అంటూ కూడా వార్తలు వస్తున్న పరిస్థితి కనపడుతుంది. అక్కడ పౌరసత్వం తీసుకుని అక్కడే సెటిల్ అయిపోదాం అనేది వారి ఆలోచన కావచ్చు. అయితే ఆంధ్రాలో ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, గతంలో అధికారంలో ఉన్న సందర్భంలో ఆంధ్రాకు సంబంధించినటువంటి నేతలందరినీ కూడా వారు మాట్లాడిన దూషించినటువంటి తీరు కావచ్చు, వారు అధికార దుర్వినియోగానికి పాల్పడినటువంటి తీరు కావచ్చు, ఈ నేపథ్యంలో వారిలో వణుకు బయలుదేరింది. దాంట్లో భాగంగానే ఆయన అక్కడే ఉండిపోవటానికి, అక్కడ పౌరసత్వాన్ని తీసుకోవడానికి సిద్ధపడ్డారంటూ కూడా టీడీపీ నేతలు కూడా ఆరోపణలు చేస్తున్నారు. అదేవిధంగా ఈ కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి మరో నేత ఉన్నారు, గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని. ఈయన కూడా గడిచిన రెండు నెలల నుంచి కూడా అదృశ్యం అయిపోయారు, దాదాపు అదృశ్యం అయిపోయారు. ఎక్కడా కూడా కనపట్టలేదు, వినపట్టలేదు. ఆయన మీద ఉన్నటువంటి కేసుల నేపథ్యంలో మొన్న మధ్య వచ్చినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో గ్రామ సచివాలయానికి ఉద్యోగులకు సంబంధించినటువంటి పెట్టిన కేసుల నేపథ్యంలో ఆయన కూడా అదృశ్యం అయిపోయారు. ఆయన కూడా న్యాయస్థానాల చుట్టూ తిరుగుతున్నారు. ఆ న్యాయ కోవిధులందరూ కూడా దానికి సంబంధించినటువంటి సంప్రదింపులు జరుపుతున్నారు. మొత్తానికైతే ఆయన కనుమరుగైపోయిన పరిస్థితి కనపడుతుంది. ఇంకో విషయాన్ని కనుక గమనించినట్టయితే ఆ మాచర్ల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నాడో మాచర్లి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన జైల్లో ఉన్నారు. పోలింగ్ బూత్కి వెళ్ళి ఆ బ్యాలెట్ బాక్స్ ఏదైతే ఉందో దాన్ని ధ్వంసం చేసిన కేసుకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ఇంకా అనేక అంశాలకు సంబంధించినటువంటి వర్షంలో ఆయన జైల్లో ఉన్నారు. ఆయన సోదరుడు ఇప్పటికీ ఆరు నెలలు అయిపోతుంది దాదాపు, ఆయన ఎక్కడ ఉన్నారో కూడా పోలీసులు కూడా అంతు చిక్కడం లేదు. అంటే ఆయన కూడా అదృశ్యం అయిపోయిన పరిస్థితి కనపడుతుంది. ఇది ఒక వర్షం. ఇంకో విషయాన్ని కనుక గమనించినట్టయితే నాటి మంత్రిగా ఉన్నటువంటి మహిళా మంత్రిగా ఉన్నటువంటి రోజమ్మ ఎవరైతే ఉన్నారో ఆమె కూడా గడిచిన రెండు నెలల నుంచి కూడా ఆంధ్ర ప్రాంతంలో పర్యటించిన సందర్భం కానీ నగర ప్రాంతంలో ఉన్న పరిస్థితి అయితే లేదు. ఆమె విదేశాల్లో ఉన్నారు అంటూ కూడా ఫోటో క్లిప్స్ కూడా హల్చల్ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. అంటే ఇక్కడ గతంలో చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించినటువంటి న్యాయ విచారణలు కనుక జరిగితే వారందరూ కూడా శిక్షలు ఎదుర్కోవాల్సి వస్తుంది, కోర్టులు ఎదుర్కోవాల్సి వస్తుంది అనే నేపథ్యంలో వారందరూ కూడా విదేశాలకు వెళ్ళిపోదామనే వ్యూహంలో ఉన్నారు అంటూ కూడా అనేక రకాల వార్తలు వస్తున్న పరిస్థితి కనపడుతుంది. అంటే మొత్తానికి కనుక వాళ్ళందరూ కూడా విజయమాల్య విజయమాల్య ఆంధ్ర దేశానికి సంబంధించినటువంటి అనేక ఆర్థిక అంశాలకు సంబంధించినటువంటి అవకతవకలు చేసిన నేపథ్యంలో ఆయన లండన్ వెళ్ళిపోయి ఈ దేశానికి రాకుండా మళ్ళీ అక్కడే సెటిల్ అయిపోయి శ్వేత తీర్చుకుంటున్న పరిస్థితి కనపడింది. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కొంతమంది నేతలు ఎవరైతే ఉన్నారో, ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా విదేశాలకు వెళ్ళిపోయి తలదాచుకుందాము, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ చంద్రబాబు నాయుడు కావచ్చు, నారా లోకేష్ కావచ్చు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కావచ్చు, వీరు ఈ ముగ్గురిని చూస్తుంటే వా గతంలో చేసిన వాళ్ళ వ్యాఖ్యలు కావచ్చు, గతంలో చేసినటువంటి మాట్లాడిన మాటలు కావచ్చు, వీటన్నిటిని తీరును కనుక వాళ్ళు గమనించినట్టయితే వారి వెన్నులో వణుకు పుడుతున్న పరిస్థితి కనపడుతుంది. గతంలో చేసిన వారి ఆకృత్యాలన్నీ కూడా ఇప్పుడు ప్రత్యక్షం అవుతాయనే ఒక భయం కనపడుతున్న పరిస్థితి కనపడుతుంది. దాంట్లో భాగంగానే దేవినేని అవినాష్ టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసిన సందర్భంలో ఆయన కూడా ముద్దాయిగా ఉన్నాడంటూ కూడా పోలీసులు ఆ సమాచారం ఇచ్చిన నేపథ్యంలో ఆయన దుబాయ్ పర్యటనను ఆపేశారు. అదేవిధంగా మంత్రి మాజీ మంత్రిగా ఉన్నటువంటి జోగి రమేష్ కూడా ఈయన టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసిన అంశానికి సంబంధించి ఆయన కూడా నిందితులుగా ఉన్నారు. అదేవిధంగా కొంతమంది ఇంకా చాలా మంది నేతలందరూ కూడా కొన్ని అనేక అంశాలకు సంబంధించి అనేక కేసులకు సంబంధించి ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో వారందరూ కూడా ఆంధ్ర వద్దు విదేశాలే ముద్దు అంటూ కూడా త్వరలోనే జంప్ అయిపోవడానికి ముమ్మర ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ ఈ వ్యవస్థని ముందుగానే పసిగట్టినటువంటి ఆంధ్రప్రదేశ్ పోలీసు వ్యవస్థ ఆ అధికారులు ఆ ఆ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఆ నాటి నేతలు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి లుక్అవుట్ నోటీస్ ఇప్పటికే జారీ చేసిన పరిస్థితి కనపడింది. ఈ నేపథ్యంలో వారు ఎక్కడికి పారిపోయే అవకాశం లేదు అంటూ కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. రానున్న రోజుల్లో ఈ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనందరం కూడా ఆసక్తిగా ఎదురు చూడాల్సిన అవసరం కనపడుతుంది. నమస్తే.